Phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, మరో నిందితుడు శ్రవణ్ను తమ ఎదుట హాజరుపరచాలని దర్యాప్తు అధికారులను న్యాయస్థానం ఆదేశించింది. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరవుతారని ప్రభాకర్ రావు చేసుకున్న అభ్యర్థనను తోసిపుచ్చింది. ఇదే కేసులో అరెస్టైన ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న రిమాండ్ గడువు ముగిసింది. దీంతో దర్యాప్తు అధికారులు వారిని నాంపల్లి 12వ ఏసీజేఎం కోర్టు జడ్జి ఈశ్వరయ్య ఎదుట హాజరుపరిచారు. ఈ నలుగురి రిమాండ్ను న్యాయమూర్తి నెల 26 వరకు పొడిగించారు. అయితే A1 Prabhakar Rao, A6 Shravan పై ఇదివరకే వారెంట్ జారీ అయినందున తదుపరి విచారణ నాటికి కోర్టులో హాజరుపరచాలని న్యాయమూర్తి ఆదేశించారు. అయితే అనారోగ్యానికి గురైన వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నానని, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరవుతారని ప్రభాకర్ రావు లేఖ పంపారని ప్రభుత్వ న్యాయవాది కోర్టు దృష్టికి తెచ్చారు. ఇందుకు అంగీకరించని జడ్జి వారెంట్ ఇదివరకే జారీ అయినందున ప్రధాన నిందితులు ఇద్దరినీ తమ ఎదుటే హాజరుపరచాల్సిందేనని స్పష్టం చేశారు. phone tapping కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, మరో నిందితుడు శ్రవణ్ను తదుపరి విచారణ నాటికి న్యాయస్థానంలో హాజరుపరచాలని ఆదేశాల నేపథ్యంలో దర్యాప్తు అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. ప్రభాకర్ రావును అరెస్టు చేసేందుకు హైదరాబాద్ పోలీసులు అమెరికా వెళ్లనున్నారని తెలుస్తోంది. న్యాయపరమైన సలహాలు తీసుకున్న అనంతరం 1-2 రోజుల్లోనే ప్రత్యేక బృందాన్ని అమెరికా పంపేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. కాగా ట్యాపింగ్ పరికరాల కొనుగోలులో కీలకంగా వ్యవహరించిన శ్రవణ్ అజ్ఞాతంలో ఉన్నాడు. శ్రవణ్ ఆచూకీ కనిపెట్టి అరెస్టు చేసే పనిలో దర్యాప్తు అధికారులు ఇప్పటికే నిమగ్నమయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి.
సుజాత, మనం గమనించవచ్చు phone tapping కేసులో పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్న ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇదే కాకుండా కోర్టు కూడా సుమోటోగా తీసుకున్న నేపథ్యంలో ప్రధానంగా phone tapping కేసులో ఇప్పుడు వరకు సేకరించిన సమాచారం కావచ్చు, తర్వాత సేకరించిన ఎవిడెన్స్లు కావచ్చు, అన్నింటిని కూడా ఇప్పటికే కోర్టు సబ్మిట్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ప్రాసిక్యూషన్ సాక్ష్యాధారాలు, ఎవిడెన్స్లన్నీ కూడా చాలా కీలకం కాబట్టి ఈ దశగా పూర్తి స్థాయిలో సిట్ అధికారులు వర్క్ చేయడం జరుగుతూ ఉంది. ప్రధాన మనం గమనిస్తే హైదరాబాద్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి కావచ్చు, తర్వాత వెస్ట్ జోన్ డీసీపీ, అలాగనే సిట్ ఇన్వెస్టిగేషన్ అధికారి విజయ్ కుమార్ కావచ్చు, వీళ్ళిద్దరు కూడా కోఆర్డినేషన్లో ఈ phone tapping వ్యవహారంలో ప్రభాకర్ రావుకు సంబంధించిన విషయాలు కనుక బయటకు వస్తే, ప్రభాకర్ రావు కనుక విచారిస్తే దీంట్లో ఇంతవరకు మనం చూసాం వీళ్ళందరూ కూడా పాత్రధారులే, అంటే సూత్రధారులు, కీలకంగా వ్యవహరించిన వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్న కీలకమైన నేతలు ఉన్నారు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇప్పటికే కన్ఫెషన్ రిపోర్ట్లో కొంతమంది పేర్లు బయటకు వచ్చేటప్పటికి కూడా దీనికి తగ్గ సాక్ష్యాలు చెప్పాలంటే, అంటే అసలు వీళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, తర్వాత ఎవరి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రభాకర్ రావు పనిచేశాడు, ప్రభాకర్ రావు టీం పనిచేసింది. ఇప్పటి వరకు మనం చూసాం ప్రభాకర్ రావు టీంను అరెస్ట్ చేశారు, రిమాండ్ చేశారు, బెయిల్ రాకుండా అడ్డుకొని ఇన్వెస్టిగేషన్ చాలా కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి, కీలకమైన ఎవిడెన్స్ సేకరించారు. కానీ ఇక్కడ ప్రభాకర్ రావు అనే వ్యక్తిని కనుక అరెస్ట్ చేస్తే చాలా విషయాలు బయటకు వస్తాయి. దీనికి సంబంధించి ఒక డెడ్ ఎండ్ కంప్లీట్ అవ్వాలంటే ఈ కేసులో ఖచ్చితంగా ప్రభాకర్ అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా సిట్ అధికారులు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అమెరికాలో ఎక్కడో ఉండి ఆయన రాకుండా హెల్త్ రీజన్ చూపిస్తున్న నేపథ్యంలో ఇంకా ఒక స్టెప్ ముందుకు వేయాలని కూడా సిట్ అధికారులు భావించారు. మనం గమనించవచ్చు, ఏదైనా సరే దేశ భద్రతకు ఏదైనా ప్రమాదం వాటిల్లిది అనుకుంటే ఖచ్చితంగా ఎవరైనా నేరస్తులు ఒక దేశంలో నేరాన్ని చేసి మరో దేశానికి పారిపోయినప్పుడు ఇరు దేశాలు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ MOU ఉంటుంది. దేశ భద్రతకు ఇబ్బంది కలిగించిన, దేశ భద్రతకు విఘాతం కలిగించిన వ్యక్తులు ఎవరైనా ఉండి కనుక వాళ్ళు ఈ దేశంలో నేరం చేసి వేరే దేశానికి వెళ్తే ఆ దేశం నుంచి ఇమీడియట్గా నేరస్తులను అప్పగించే కొన్ని కీలకమైన అంటే ఎంఓఏలు ఉన్నాయి. కాబట్టి ఈ దశలో ఇప్పుడు ప్రభాకర్ రావు సంబంధించిన వ్యవహారంలో జరిగింది అంటే phone tapping వ్యవహారం అనేది దేశ భద్రతకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. తర్వాత దీంట్లో వీళ్ళు కొన్న ఎక్విప్మెంట్ కూడా ఖచ్చితంగా రాజకీయ నాయకులు, జడ్జిలు, అలాగనే జర్నలిస్టులు అంటే ఒకరిని కాకుండా అందరి phone tapping చేశారు కాబట్టి ఎక్విప్మెంట్ ఎక్కడ కొన్నారు, ఏ రకంగా దాన్ని వాడారు, తర్వాత ఎవరు ఇన్స్ట్రక్షన్ ఫాలో అయిన అన్ని విషయాలు బయటకు రావడం మాత్రం ప్రభాకర్ రావు అనే వ్యక్తి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ అధికారులు కేంద్ర న్యాయశాఖతోటి తర్వాత ఇక్కడ న్యాయశాఖ అధికారులు సంప్రదింపులు జరిపి ఇప్పటికే కోర్టు చెప్పింది సుజాత, వీళ్ళందరినీ కూడా తన ముందు హాజరుపరచాలని. విదేశాల్లో ఉండి అనారోగ్య కారణంగా రాలేమో అని చెప్పేసి అని వాళ్ళు మెయిల్స్ పంపించడం, తర్వాత వాట్సాప్లో కాంటాక్ట్ ఉండడం జరుగుతూ ఉంది. కానీ వాళ్ళు జడ్జి ముందు ప్రజెంట్ చేయాలి దీన్ని, ఎందుకంటే ఆల్రెడీ దీన్ని సుమోటోగా తీసుకుంది కోర్టు. ఖచ్చితంగా ఈ ఇద్దరిని విచారించాల్సిన అవసరం ఉందని అని కూడా సిట్ దగ్గర భావిస్తున్నారు. కాబట్టి ఇక ఫర్దర్ స్టెప్ అంటే వాళ్ళు ఏ రకంగా తీసుకుని రావాలి ఇండియాకి దాని మీద ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకొని అవసరమైతే ఇంటర్పోల్ సహకారంతో అమెరికా నుంచి వాళ్ళిద్దరిని కూడా ఇక్కడికి తీసుకొచ్చింది కూడా ప్రయత్నాలు కొనసాగించాలని చెప్పి దాని మీద న్యాయపరమైన అంశాలు ఎలా ఉంటాయి, తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా సంప్రదింపులు జరపాలి, కేంద్ర ప్రభుత్వం సహకారంతో అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావుని తర్వాత మిగతా వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఇక్కడ కోర్టు ముందు కనుక హాజరుపరిస్తే ఈ కేసులో చాలా కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నా కాకుండా phone tapping కేసులో ఇప్పటి వరకు అంటే ప్రభుత్వంలో పనిచేసిన అధికారులే ఉన్నారు కాబట్టి ఈ ఎవరైతే యాంత్రాంగం అంటే ఎస్ఐబి చీఫ్గా ఉండి ప్రభాకర్ రావు కనుసన్నలో నడిచిన మిగతా వాళ్ళని అరెస్ట్ చేశారు. కానీ ప్రభాకర్ రావు అనే వ్యక్తిని కనుక అరెస్ట్ చేస్తే, ప్రభాకర్ రావు అనే వ్యక్తిని కనుక విచారణ చేస్తే ఖచ్చితంగా దీంట్లో బ్యాక్గ్రౌండ్లో ఉన్న అంటే ఈ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇవ్వడం కానీ, తర్వాత ఈ phone tapping వ్యవహారంలో పదకరచన చేసిన వాళ్ళు కానీ ఎప్పటికప్పుడు phone tapping చేసి ఆడియో రికార్డులను తమ దగ్గర తెప్పించుకొని వాళ్ళ మీద నిఘా పెట్టి అంటే ప్రతిపక్ష పార్టీ కావచ్చు, జడ్జిలు కావచ్చు, తర్వాత జర్నలిస్టులు కావచ్చు, వాళ్ళు వీళ్ళని కాకుండా వాళ్ళకి ఇష్టం, వాళ్ళకి ఎవరైతే టార్గెట్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టి phone tapping చేశారు. కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక phone tapping వ్యవహారం అనేది టెర్రరిస్టులు, మావోయిస్టులు మాత్రమే అనుమతితో చేయాల్సిన ఈ phone tapping అనేది ఇష్టానురాజ్యంగా ఇల్లీగల్గా ఎస్ఐబి అధికారుల సమక్షంలో జరిగింది. కాబట్టి ఇది ఖచ్చితంగా దేశ భద్రతకు ముప్పు వ్యవహారమే, ముప్పు లాంటి వ్యవహారమే. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దీంట్లో రెడ్ కార్నర్ నోటీసు తోటి, ఇంటర్పోల్ సహాయంతో వాళ్ళిద్దరినీ ఇండియా తీసుకొచ్చేందుకు న్యాయపరమైన అంశాలు ఏమైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం న్యాయశాఖతోటి, మన తెలంగాణ ప్రభుత్వం న్యాయ అంటే అడ్వకేట్లు కావచ్చు, తర్వాత ఉన్నత న్యాయ అంటే దీని మీద కేసును పరిశీలిస్తున్న అధికారులందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ఖచ్చితంగా ఒక నిర్ణయానికి వచ్చారు. ఖచ్చితంగా అమెరికాలో ఉన్న వీళ్ళిద్దరినీ తీసుకురావాలంటే మాత్రం ఖచ్చితంగా దీంట్లో ఇంటర్పోల్ సహాయంతో, కేంద్ర ప్రభుత్వ సహాయంతో తీసుకొస్తే కనుక చాలా విషయాలు బయటకు వస్తాయని చెప్పని కూడా ప్రస్తుతం సిట్ అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తాము. Sujatha.
Right, thank you Innareddy.